Hi hello welcome to మేము సైతం పిఎంసి కోసం. మళ్ళీ ఆకలేస్తుంది నాకు.
ఈసారి ఫుల్ మీల్సే.
మీ ఆకలి జ్ఞానాకలి అయి ఉంటుంది.
మూల స్తంభాల్ని టచ్ చేయబోతున్నాం ఇప్పుడు మనం. ఒక్కొక్క మూల స్తంభం కోసం తెలుసుకుందాం.
వీళ్ళు ఒక్కొక్కరిది ఒక్కొక్క టైప్ ఆఫ్ శక్తులు వీళ్ళంతా.
పిఎంసి ట్రస్ట్లోని అంతా స్త్రీ శక్తే.
సార్ కూడా ఎప్పుడు స్త్రీ శక్తికి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు.
కనబడకుండా పిఎంసిని నడిపించేటువంటి సంస్థ the PMC trust.
Sponsors రూపంలో, డిఫరెంట్ డిఫరెంట్ రూపంలో ఎల్లవేళలా పిఎంసిని ఒక గొడుగే కాస్తుంది పిఎంసి ట్రస్ట్. ఈ రోజున పిఎంసిలో ఒక యాభై మంది రోజుకి అరవై మంది భోజనం చేస్తున్నారంటే కూడా అది పిఎంసి ట్రస్ట్ స్పాన్సరింగ్. అది
the PMC trust అనగానే అర్థమైపోయింది. ఎంటైర్ పిఎస్ఎస్ఎంలో ఏ యాక్టివిటీకి డబ్బు కావాలన్నా భవిష్యత్తులో the PMC trust నుంచి డబ్బులు పోతాయని చెప్పేశారు సార్.
మేము సైతం పిఎంసి కోసంలో ఈ రోజు మనం మాట్లాడుకోబోతున్నాం the PMC trust. కనిపించకుండా ఎంతో సపోర్ట్ చేస్తూ, పిఎంసికి ఎంతో సపోర్ట్ చేస్తూ, మనం ప్రీవియస్ ఎపిసోడ్స్లో మనం డిస్కస్ చేసుకున్నాము. పిఎంసి నడుస్తుంది అంటే పిఎంసి వెనకతల కొంతమంది స్టాఫ్ ఉన్నారు అని చెప్పి. అసలు ఓవరాల్గా పిఎంసిని సపోర్ట్ చేస్తూ అసలు పిఎంసి ఈరోజు ఇలా నిలబడింది అంటే దాని వెనకాతల the PMC trust ఎంత సపోర్ట్ చేస్తుంది అన్నది ఈరోజు మనం తెలుసుకుందాము. అగైన్ మనతో పాటు ఉన్నారు P M C managing director Anand and also P M C programming head Chander. ఇద్దరు రెడీ ఉన్నారు, వారితో మాట్లాడేద్దాం. హలో.
Hi hi.
Hello స్నేహ.
మళ్ళీ ఆకలేస్తుంది నాకు.
ఈసారి ఫుల్ మీల్సే.
ఈరోజు ఫుల్ మీల్సా?
Yeah,
ఎందుకంటే ఇప్పుడు ఇంకా ఇంకొంచెం ఇంట్రెస్టింగ్ టాపిక్లో వెళ్ళబోతున్నాం.
ఎపిసోడ్ ఎపిసోడ్ కంటే కష్టం.
yes yes yes.
So ఎందుకంటే మూల స్తంభాలు అంటారు కదా.
అంటే అయితే అప్పుడు అప్పుడు మీ ఆకలి జ్ఞానాకలి అయి ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు కొంచెం సంతృప్తిగా ఉంది.
Yes yes,
మూల స్తంభాల్ని టచ్ చేయబోతున్నాం ఇప్పుడు మనం.
కరెక్ట్.
ఒక్కొక్క మూల స్తంభం కోసం తెలుసుకుందాం ఇప్పుడు.
The PMC trust అనగానే అర్థమైపోయింది,
సో చూసారు కదా, నా ఎనర్జీ కూడా సడన్ గా రైజ్ అయింది.
రైజ్ అయింది.
యా.
ముఖ్యంగా the PMC trust యొక్క ఆలోచన, దాని ఆవిర్భావం ఒకరోజు ఈ బోర్డ్ మీటింగ్లో, సార్ పిరమిడ్ మాస్టర్లు ఎంతోమంది సపోర్ట్ చేసేవాళ్ళు ఉన్నారు, ఎలా దాన్ని వ్యవస్థం చేయాలి అని పత్రి సార్ ఆలోచిస్తున్నారు. ఈలోపే పత్రి సార్కి హనుమంతరావు సార్ కూడా చెప్తున్నారు, ఏమండి ఇది company, P S S M media limited company, కంపెనీలో చిన్న చిన్న అమౌంట్లు తీసుకోవడానికి కుదరదు, ఈ వ్యవస్థ లాంటిది. మరి పిరమిడ్ మాస్టర్ల యొక్క సహకారంతోనే ఇది నడుస్తుందండి, ఏం చేయాలన్నారు సారు. పత్రి సారు భవిష్యత్తును ఎంత అద్భుతంగా చెప్పారు చూడండి. దీనికి యాడ్లు రావు అని సార్ చెప్పారు. యాడ్లు ఇష్టం లేదు ఫస్ట్ పత్రి సార్కి, యాడ్లు వేయడము ఇష్టం లేదు. ఇది పిరమిడ్ మాస్టర్ల సహకారంతోనే నడుస్తుందని చెప్పారు సార్.
ఓ
అప్పుడు హనుమంతరావు సార్ క్లియర్గా చెప్పారు, అయితే దీనికోసం ఒక వ్యవస్థని సృష్టిద్దాం సార్, ఒక ట్రస్ట్ ఓపెన్ చేద్దాం. అప్పుడు పత్రి సార్ ఏమన్నారంటే, ఇప్పటి వరకు సెంట్రలైజ్డ్ ట్రస్ట్ అంటే ఏదీ లేదు, This is a centralized trust అండి. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా ధ్యానాన్ని తీసుకెళ్లేది కాబట్టి ఇది సెంట్రలైజ్డ్ సిస్టమ్గా పనిచేస్తుంది అన్నిటికీ. దీనికి దీనికోసమే పిఎంసి కోసమే కాకుండా ఎంటైర్ పిఎస్ఎస్ఎంలో ఏ యాక్టివిటీకి డబ్బు కావాలన్నా భవిష్యత్తులో the PMC trust నుంచి డబ్బులు పోతాయని చెప్పేశారు సార్ అని ఈ the PMC trust అనేటువంటి వ్యవస్థను ప్రారంభించారు. ప్రారంభించినప్పుడు మమ్మల్ని అందరిని అడిగారు సారు, ఎవరిని పెడదాం ఎవరిని పెడదాం ఎవరిని పెడదాం అని చెప్పేసి ఆయనే పేర్లు చెప్పుకుంటూ వచ్చాడు. వీళ్ళని పెడదాం వీళ్ళని పెడదాం వీళ్ళని పెడదాం అని. అంత పేపర్ మీదకి వచ్చింది. అంతా డిస్కషన్ అయిపోయిన తర్వాత సార్ దగ్గర తీసుకెళ్ళి ఆ పేపర్ చూపించాం. సారు ఏంటి దీంట్లో హనుమంతరాజు గారి పేరు లేదేంటి అన్నారు సార్.
హా.
సార్ నేను ఎందుకులేండి, నేను అడ్వైజర్గా ఉంటాను, సో నేను అడ్వైజర్గా ఉండి నేను చేస్తానులేండి, నేను బోర్డులో ఉండడం ఎందుకు చెప్తే సారు మీరు లేకపోతే ఈ ట్రస్ట్ వద్దని చెప్పేశారు సార్.
అబ్బా! ఆహా!
చెప్పి అట్లా the PMC trust చైర్మన్గా హనుమంతరావు సార్ ఆయన యాక్సెప్ట్ చేసిన తర్వాత ఇప్పుడు నాకు ఇది కంప్లీట్గా అనిపిస్తుందని చెప్పారు పత్రి సార్.
వండర్ఫుల్.
ఈ వ్యవస్థ ప్రారంభించిన రోజు నుంచి ఫస్ట్ the PMC trust తరపున ఫస్ట్ బ్రాండ్ అంబాసిడర్ మీటు ఇదే ఆఫీస్లో జరిగింది, పైన ఫోర్త్ ఫ్లోర్లో. సెకండ్ శ్రీశైలం, మూడు ఖమ్మం, ఇలా ఒక్కొక్క చోట ఒక్కొక్కసారి ఒక్కొక్క బ్రాండ్ అంబాసిడర్ మీటింగ్ ఒక్కొక్క పుణ్యక్షేత్రంలో పెట్టుకుంటూ రావడం స్టార్ట్ చేసాం. తిరువన్నామలై అయిపోయింది, షిరిడి అయిపోయింది, మన ఉజ్జయిని మహంకాళేశ్వర అయిపోయింది.
హ్మ్.
ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క బ్రాండ్ అంబాసిడర్ మీట్. రీసెంట్గా మేము నైమిషారణ్యం వెళ్ళొచ్చాం, లాస్ట్ బ్రాండ్ అంబాసిడర్ మీట్. ఇప్పుడు కొల్హాపూర్ లక్ష్మీ అమ్మవారు. అంటే ఇది ఇప్పుడు జరుపుకోబోయేది పదో brand ambassador meet. The P M C trust నుంచే ఆర్గనైజ్ చేయబడుతుంది ఇక్కడ. ఆ పిఎంసి ట్రస్ట్ నుంచి బ్రాండ్ అంబాసిడర్ అనేటువంటి ఒక కాన్సెప్ట్, అంటే ఒక మనిషి యాభై వేల రూపాయలు స్వచ్ఛందంగా తాను ఇవ్వడం కానీ లేదా ఇతరులతో ఇప్పించడం కానీ చేసే వాళ్ళని బ్రాండ్ అంబాసిడర్ అంటారు. ఎవరైతే యాభై వేల రూపాయలు వాళ్ళు కట్టడం కానీ ఇతరులతో కట్టించడం కానీ చేస్తారో వాళ్ళు మూడు అంబాసిడర్ మీటింగ్స్కి రావచ్చు. సంవత్సరానికి మూడు చేస్తాం మనం, వాళ్ళని అంబాసిడర్ అంటారు. అలా అంబాసిడర్ రూపంలో ట్రస్ట్కి డబ్బు వస్తుంది. ఈసీఎస్ అంటే ఎలక్ట్రానిక్ క్లియరెన్స్ సర్వీస్. మీరు కనుక నేను ఒక వంద రూపాయలు పిఎంసి ట్రస్ట్కి ఇస్తాను అని మీరు కమిట్ అయితే మీ అకౌంట్లో నుంచే డైరెక్ట్గా పిఎంసి ట్రస్ట్ అకౌంట్కు డబ్బులు వచ్చేస్తాయి. ఇంకా ప్రతి నెల మీరు ఇంకా ఇవ్వాల్సిన అవసరం లేదు. అట్లా అలాంటి వ్యవస్థ అది బ్యాంకు త్రూ జరుగుతుంది. ఎలక్ట్రానిక్ క్లియరెన్స్ సర్వీస్ ఈసీఎస్ అనేటువంటి మెథడ్. ఈ రెండు మెథడ్స్ హనుమంతరావు సారు చాలా ప్లాన్డ్గా దీనికి అప్లై చేశారు. ఈరోజు అది చేయడం వల్ల ప్రతి నెల the PMC ట్రస్ట్కు ప్రోగ్రామ్స్ రూపంలో వాళ్ళు స్పాన్సర్ చేస్తున్నారు.
కనబడకుండా పిఎంసిని నడిపించేటువంటి సంస్థ the P M C trust.
Great great.
Pranab Mukherjee గారిని ఇండియాలో ట్రబుల్ షూటర్ అంటారు. ట్రబుల్ షూటర్ అంటే ఎటువంటి ట్రబుల్ వచ్చినా ఇండియాలో ఆయన ఇట్లా తేలిగ్గా డీల్ చేసేస్తుంటారు. దాంట్లో Hanumantharaj sir is the trouble shooter. ఎక్కడ ఏది ఉన్నా దాన్ని అది దానికి సొల్యూషన్స్ పరాకాష్ఠలో చేసేస్తారు ఆయన.
అలా షూట్ చేసి పడేస్తారా? హ్మ్.
సో Because of him ఈరోజు ఈ వ్యవస్థ ఇంత అద్భుతంగా నడపడానికి, నడుస్తూ ఉండడానికి కారణమైంది.
హ్మ్.
పైకైనా ఎంతో సీరియస్గా ఉంటారు, బట్ అదంతా కూడా ఇది ఒక ఇది ఒక డిసిప్లిన్ వేలో వెళ్ళాలి అన్న ఇంటెన్షన్. చందర్కి ఎన్నో అనుభవాలు ఉంటాయి సార్తో. పైకి మాత్రమే ఆయన అంత కఠినంగా కనపడతారు, బట్ లోపలంతా వెరీ సెన్సిటివ్.
హ్మ్.
అంటే మేజర్ మనకి ఇంతకుముందు మనం ఎపిసోడ్‌లో కూడా మనం మాట్లాడుకున్నామండి. అంటే పీఎంసీ నడవడానికి ఒక ఫ్యూయల్ అని అడిగారు మీరు లాస్ట్ ఒక లాస్ట్ వీక్ ఎపిసోడ్‌లోని. సో, అది దానికి ఏంటంటే P M C trust is the one of the fuel చెప్పాలంటే.
హ్మ్.
ఎందుకనంటే మార్కెటింగ్ టీమ్ ఎంత పటిష్టంగా పనిచేస్తుందో దానికి ప్యారలల్‌గా పీఎంసీని మరింత ముందుకు తీసుకెళ్ళడానికి రకరకాలుగా కొన్ని కొన్ని కార్యక్రమాలు చేయడంలో కానీ అన్నింటిలో కూడా P M C trust is the major part అన్నమాట. ఈవెన్ దో ఈ రోజున పీఎంసీలో ఒక యాభై మంది రోజుకి అరవై మంది భోజనం చేస్తున్నారంటే కూడా అది పీఎంసీ ట్రస్ట్ స్పాన్సరింగ్. అది పీఎంసీ ట్రస్ట్ తరపు నుంచి మాత్రమే ఎంతమందికి రోజు కూడా అన్నం పెట్టే అవకాశాన్ని మనకి కలిగింది అది.
ఓకే. అసలు సార్ చెప్తూ ఉంటారు మెయిన్ ఆయన ఫస్ట్ టాపిక్కే ఇది, ప్రతి ఒక్కరికి భోజనం పెట్టాలి అని.
అవును. అవును.
ఇది ఆఫీస్ లాగా కాకుండా ఇంకా దాన్ని ఆ డివైన్ క్వాలిటీస్ని మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి ఇంకా అవి ఉన్నాయి సంస్థలు.
ఖచ్చితంగా అండి. ఈవెన్ చాలామంది గెస్టులు వచ్చినప్పుడు కూడా సార్ భోంచేసి వెళ్ళండి మధ్యాహ్నం అయింది కదా అంటే భోజనం ఏంటండి అని అడుగుతారు. బయట నుంచి కాదండి పైన ఉంటుంది మాకు, మాకు ఇలాగా వచ్చిన ఆతిథ్యం ఇచ్చి పంపిస్తారండి, ట్రస్ట్ తరపున పెడతారని అంటే వాళ్ళు నిజంగా చాలా షాక్ అవుతారు.
హ్మ్.
ఇదేదో ఇంట్లో పిలిచి వచ్చి పెట్టినట్లు దట్టు మనకి ఇక్కడంటే శుద్ధ శాకాహార సాత్విక భోజనాల్లా ఉంటాయి కదా మనవి.
అంతే కదా! అవును.
సో దానివల్ల ఇంకా మోర్ అన్నమాట. సో ట్రస్ట్ ఏంటంటే
అండ్ ఇక్కడ ఫుడ్ ప్రిపేర్ చేసేది కూడా మెడిటేటర్స్, ప్యూర్ వెజిటేరియన్స్ మెడిటేటర్సే కదా.
హండ్రెడ్ పర్సెంట్ అండి, హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్
ఈ క్వాలిటీస్ కూడా ఇక్కడ మెయింటైన్ చేస్తున్నారు, ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా.
Add on energy అది.
అవును అవును.
హ్మ్. Add on energy.
అలాగే ఏంటంటే ట్రస్ట్ తరపు నుంచి not only food అండి, మొత్తం కావాల్సిన ఏవైతే ఎంప్లాయీస్కి కావాల్సిన ఫండ్ అయితేనే ఉంది, ప్రోగ్రామ్ సంబంధించిన ఇదేమైతేనే ఉంది, స్పాన్సర్స్ రూపంలో డిఫరెంట్ డిఫరెంట్ రూపంలో ఎల్లవేళలా పిఎంసిని ఒక గొడుగే కాస్తుంది పిఎంసి ట్రస్ట్.
పవన్ కళ్యాణ్ సినిమాలో అత్తారింటికి దారేదిలో అమ్మ మీ వెనకేదో ఒక శక్తి ఉందమ్మా, ఆ శక్తి ఉన్నంతకాలం మిమ్మల్ని ఎవరేం చేయలేరమ్మా
<laughs>
అక్కడ పవన్ కళ్యాణ్ ఎట్లనో ఇక్కడ హనుమంతరాజు గారు అట్లా.
అన్నట్టు.
హనుమంతరావు సార్ అలాగే.
హనుమంతరాజు గారు.
ఎందుకు చెప్తున్నానంటే చాలామందికి ఇది ఎగ్జాగరేట్గా అనిపిస్తుంది. ఆయన యొక్క బిహేవియరు, ఆయన యొక్క కోపము ఇవన్నీ నాకు డెప్త్గా చూసినప్పుడు అంటే అలా లేకపోతే ఈ సంస్థలు నడవవు.
ఎగ్జాక్ట్లీ. అవును.
దాదాపు ఇప్పుడు ఎనిమిదో ఇయర్లో ఉన్నాం మనం, ఎయిత్ ఇయర్లో ఉన్నాం. ఎనిమిదేండ్లు ఇంత దిగ్విజయంగా మనం నడుపుతున్నామంటే ఆయన ఒక పర్ఫెక్షన్ కోసమే అంత సీరియస్ అవుతుంటాడు ఎప్పుడు. సంథింగ్ ఒక్కొక్కసారి మనిషి అన్నాక మిస్కమ్యూనికేషన్స్ అవుతుంటాయి, సో మెనీ థింగ్స్ ఉంటాయి. బట్ ఎక్కడైనా ఒక చిన్న తప్పు తన వల్ల జరిగినట్లు తెలిసినా కానీ వెంటనే మళ్ళీ పిలిచి ఆయన వెంటనే చెప్పేస్తారు, అమ్మ ఇట్లా సరిగ్గా కమ్యూనికేట్ అవ్వలేదు, అది కూడా చెప్తాడు ఆయన. ఆయన చూడడానికి అంత ఏజ్ ఉన్నప్పటికీ మామూలుగా యంగ్స్టర్స్లో ఏమో యంగ్స్టర్ లాగా కలిసిపోతుంటాడు, పెద్దవాళ్ళలో ఏమో పెద్దవాళ్ళలాగా కలిసిపోతుంటాడు. బట్ పత్రి సార్ చెప్పిన వర్డ్ కోసం కేవలం ఆయన స్టాండ్ అయి ఉన్నాడు. లేకపోతే ఆయన ఇది చేయాల్సిన అవసరం కూడా లేదు ఆయనకి. ఆయన ప్రతిభా పాటిల్ రాష్ట్రపతి గారు, ఇంతకు మునుపు మనకున్నటువంటి రాష్ట్రపతి గారు, ఎంతోమంది సీఎంలతోటి, మినిస్టర్లతోటి, క్యాబినెట్ మినిస్టర్లతోటి ఆయన షేర్ చేసుకొని డయాస్ లేదు.
ఓ వావ్!
ఆయన కొత్తగా పేరు రావాల్సిన అవసరం కూడా ఏం లేదు ఆయనకి, లేను అంటే ఏం లేవు. అపర కుబేరుడు ఆయన. సో ఆయనకి ఏమీ అవసరం లేదు ఇదేది, కానీ కేవలం పత్రి సార్కి ఇచ్చినటువంటి మాట.
సార్కి ఇచ్చిన మాట,
రాముడికి హనుమంతుడు ఎలానో పత్రి సార్కి లిటరల్గా హనుమంతు రాజు సార్ కూడా అలాగా
పేరు కూడా అట్లా సార్థకం అయిపోయింది,
అట్లా అయిపోయింది. ఆయన ఎప్పుడు అంతే. నిజానికి ఆయన క్వాలిటీస్, నిజానికి మెయిన్ క్వాలిటీస్ ఆయన ఏం నమ్ముతాడంటే ఎంతో కొంత చచ్చిపోయేలోపు మనం చేయాల్సిన మంచి భూమి మీద చేయాలి, ఏదో ఒకటి మంచి చేయాలి, ఇతరులను మాత్రం ఎప్పుడు హర్ట్ చేయకూడదు. ఆయన కొన్ని ప్రిన్సిపల్స్ ఉంటాయి, ఆ ప్రిన్సిపల్స్ని బ్లైండ్గా పాటిస్తుంటాడు. అలా ప్రకృతి తీసుకొచ్చి అట్లా కూర్చోబెట్టింది. ఆ అర్హత లేని ఆయన చైర్మన్ పోస్ట్లో ఎలా కూర్చుంటారు?
ఎగ్జాక్ట్లీ, నేను అదే చెప్పాలనుకున్నాను.
యాక్చువల్లీ అంటే ఇది
ఇప్పుడు పర్సన్ ఒక ఒక చైర్లో ఉన్నారంటే దానికి అర్హత ఉంటేనే వాళ్ళు అక్కడ ఉంటారు.
అంటే ఈ ఈ పార్ట్ చెప్పచ్చా మరి తెలియదు కానీ జనరల్గా ట్రస్టే కాకుండా పిఎంసి పిఎంసి ట్రస్ట్ కోసమే కాకుండా సార్ పర్సనల్గా ఎన్నో వందల మంది వేల మందిని స్టూడెంట్స్ని చదివించారు
చెప్పండి చెప్పండి.
చదివించారు. ఇప్పుడు కూడా ఇంకా చదివిస్తున్నారు.
ఇప్పటికీ స్టిల్ చదివిస్తున్నారు.
ఇంకోటి, ఒక్కొక్కసారి డబ్బులు మామూలుగా క్యాష్ ఒక్కొక్కసారి అందుబాటులో లేనప్పుడు లోన్ పెట్టి మరీ తీసుకుంటాడు.
అది అది ఎవరికీ తెలియదు. అది
ఏంటి చదివించడం, వాళ్ళ పిల్లలు చదివించడం కోసం కాదు, బయట రోడ్లు ఊడ్చేటువంటి వాళ్ళ పిల్లల్ని, మున్సిపాలిటీలో ఇది చేసేటువంటి వాళ్ళ పిల్లల్ని, అనాథగా ఉండేటువంటి వాళ్ళ పిల్లల్ని, ఎవరన్నా భర్త చనిపోయి ఉంటారు వాళ్ళ పిల్లల్ని, లేకపోతే పిల్లలు తల్లిదండ్రులు ఇద్దరూ లేని పిల్లల్ని,
బయట పిల్లలు
హెల్పింగ్ నేచర్
ప్రతి ఒక్కరు చదువు అంటే మాత్రం ముందుంటాడు.
చాలా మందిని చదివించారు.
ఈవెన్ మీరు చదువుతుంటే కూడా చదివిస్తాడు ఆయన.
ముందు ఉంటారు. హుహు.
<laughs> చదువు అంటే చదివిస్తాడు. ఎందుకు సార్ మీకు అంత పిచ్చి అని అడిగిన ఆయన, ఆనంద్ నేను పూర్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చా, ఒక వ్యవసాయదార కుటుంబం నాది, నేను చదివాను కాబట్టే నా సిస్టర్స్ నా వాళ్ళందరూ కూడా ఇంత బాగున్నారు.
ఓకే. It's great. ఆ! హ్మ్. హ్మ్.
అందుకే నేను చదువులు ఎవరో ఒకరు ఒకరు చదివితే కుటుంబంలో ఆ కుటుంబం అంతా బాగుంటుంది, అది నాకు చాలా ఆనందాన్ని ఇస్తుంది అంటాడు ఆయన.
అవును. హ్మ్.
సో ఆ క్వాలిటీస్ ఇంటర్నల్గా ఆ క్వాలిటీస్ అన్నీ ఉండడం వల్ల ఈరోజు ఏమైపోయిందంటే పిఎంసిలో ఇంచు ఇంచులో దాని యొక్క శక్తి కనబడుతూనే ఉంటుంది, ఎప్పుడు ఆ ఎనర్జీ ప్రతిబింబిస్తుంటుంది. Not only Hanumantharao sir, ప్రతి డైరెక్టర్, ఏ డైరెక్టర్నైనా తీసుకో నువ్వు, ఏ ట్రస్టీనైనా తీసుకో. తర్వాత రెండో ఆవిడ వైస్ చైర్మన్ మన విజయలక్ష్మి మేడం, కృష్ణమోహన్ వాళ్ళ అత్తగారు.
హ్మ్.
అసలు ఈ పిఎస్ఎస్ఎంకి దానకర్ణుడు ఎవరంటే కృష్ణమోహన్. దానకర్ణుడు ఆయన పత్రిసారి ఇచ్చిన బిరుదు ధ్యాన బుద్ధుడు, దానకర్ణుడు అని చెప్పేసి.
అబ్బా! ఆహా!
స్వయాన వాళ్ళ అత్తగారు ఆవిడ కృష్ణమోహన్ గారు ధ్యానం నేర్చుకోవడానికి కారణం కృష్ణమోహన్ వాళ్ళ మామగారు, అంటే సౌమ్యక్క వాళ్ళ డాడీ.
డాడీ. ఆ!
వాళ్ళిద్దరు కూడా ఎంత ఆదోని పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ వాళ్ళది ఆదోని, ఆ ఆ మొత్తం మెడిటేషన్ అద్భుతంగా డెవలప్ అవడానికి కారణం ఒకానొక కారణం వాళ్ళ ఫ్యామిలీ అక్కడ.
వాళ్ళే. హ్మ్.
అండ్ కృష్ణమోహన్ గారు ఆయన వాళ్ళ వల్ల ధ్యానం లేకొచ్చారు. ఈరోజు మూమెంట్ మూమెంట్కే ఎంతో అద్భుతంగా ఉపయోగపడుతుంది వాళ్ళ కుటుంబం. ఆ క్వాలిటీస్ అన్నీ వాళ్ళ అత్తగారివి. ఆవిడ ఎప్పుడంతే ఇవ్వాలా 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 అంటుంటుంది, ఏదైనా సరే ఇవ్వాలా ఇవ్వాలా అంటుంటుంది.
ఆవిడ పేరులోనే విజయం ఉంది, లక్ష్మి ఉంది. హ్మ్.
అందుకే ఆవిడ వైస్ చైర్మన్ అయిపోయింది. ఆవిడ ఎప్పుడు బయటికి రాదు, కానీ చేయాల్సిందంతా మూడో కంటికి తెలియకుండా చేస్తూ ఉంటారు వాళ్ళు.
హ్మ్.
Vijayalakshmi madam most powerful master, మన సౌమ్యక్క వాళ్ళ మదర్. ఇంకా సౌమ్యక్క గురించి మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు.
She so lovable.
అలానే మేనేజింగ్ ట్రస్ట్ ఇది పిఎంసి ట్రస్ట్కు మాధవి అక్క. ఈవిడ గురించి ఇంకా చెప్పడానికి మనం చెప్పుకుంటూ పోతే ఇంకా రోజులు గడిచిపోతూ ఉంటాయి, అన్నీ చెప్పొచ్చు.
గడిచిపోతూ ఉంటాయి.
నా పర్సనల్గా నేను ఒకసారి రెండు వేల ఇరవైలో కరోనా టైం నాకు సివియర్ బ్యాక్ పెయిన్ వచ్చింది. వాళ్ళు ఏం చెప్పారంటే డాక్టర్స్ చేస్తే ఆపరేషన్ చేయాలి, లేకపోతే వన్ మంత్ బెడ్ రెస్ట్ తీసుకో తగ్గిపోతుందని చెప్పారు. అదే సొల్యూషన్, తగ్గుతుందేమో చూద్దామన్నారు. బెడ్ రెస్ట్ తీసుకోవాలా, ఎక్కడ తీసుకోవాలో తెలియదు, ఎందుకంటే స్టేట్ దాటి పోనీయట్లేదు. అప్పుడు నాకు అక్కనే గుర్తొచ్చింది, ఇంకెవరు గుర్తురాలేదు. ఎవరున్నారో అని చూసినా నాకంటే ఎవరు కనపడతలేరు. అక్కకు ఫోన్ చేసిన, నా పరిస్థితి ఇట్లా ఉంది, ఏం చేయాలక్క అని. అరే అడుగుతావు ఎందుకురా, వచ్చి ఇంట్లో హాయిగా పడుకుంది అంతే.
హ్మ్.
వన్ మంత్ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను నేను. కింద ధ్యాన కేంద్రం ఉంటుంది, హాయిగా అక్క నాకు డిస్టర్బెన్స్ లేకుండా నేను ధ్యానం చేసుకుంటూ ఉంటా, ఎందుకంటే నాకు హీలింగ్ ఇంపార్టెంట్. రోజు బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నరు, స్నాక్స్. ఆవిడ నేను నొప్పిని పోగొట్టుకోవడానికి నేను పోతే ఒక ఐదు కేజీలు పెరిగి వచ్చేసాను నేను.
<laughs>
ఎంత ఎంత అంటే నేను ఎవరో కూడా తెలియదు, నేనేం తమ్ముని కాదు ఆవిడకి, నన్నే కాదు మన ధ్యాన విద్యార్థి వెంకట్, పత్రిజీ ఫిల్మ్ తీస్తున్నాడు వెంకట్నైనా, ఈవెన్ చందర్నైనా, నవకాంత్నైనా, ఇంకెవరినైనా ఇంకెవరు ఎవరినైనా సరే మన కుటుంబం అంటే ఎట్లా చూసుకుంటే అట్లా చూసుకుంటుంది ఆవిడ. ఇక్కడ ఆ అర్హతే ఆవిడకి పిఎంసీ ట్రస్ట్లో మేనేజింగ్ ట్రస్టీ అయిపోయింది ఆవిడ. పత్రి సార్ వెళ్తారు, పత్రి సార్తో పాటు ఎంతమంది వస్తారో తెలియదు, ఎప్పుడు వస్తారో తెలియదు, కానీ ప్రిపేర్ అవుతూనే ఉంటుంది. డొక్కా సీతమ్మ అన్నపూ అంటే అన్నపూర్ణమ్మ తల్లి అంటాం కదా మనం, డొక్కా సీతమ్మ గారిని ఆంధ్రాలో.
అవును. అవును. అవును.
అలాగే తెలంగాణ డొక్కా సీతమ్మ ఎవరంటే మాధవక్క అని చెప్తాను.
మాధవక్కే.
ఆ!
పత్రి సార్తో తెలియదు కదా మనకు ఎట్లా ఉంటుంది ఏంటి. సార్ చూడడానికి టక్కన వచ్చేస్తారు.
అవునవునవును.
సార్ ఏమంటాడు, ఫస్ట్ తినుపో అంటాడు.
ఎంతమంది వస్తారో తెలీదు.
సార్ ఏమో తినుపో అంటాడు, ఆడ ఉందో లేదో తెలియదు. కంటిన్యూగా చేస్తూనే ఉంటారు. తర్వాత ఈరోజు ధ్యాన జగత్ మ్యాగజైన్కి వాళ్ళు ఎంత సర్వీస్ చేస్తున్నారో మాటలో చెప్పలేము.
అవును.
సో శాకాహార ర్యాలీ అంటే అక్క ముందు ఉంటుంది. ఆవిడ నోరు మామూలుగా మాట్లాడ ఆవిడ మాట్లాడుతుందో లేదో అని డౌట్ పడతారు చాలామంది. కానీ ర్యాలీలో ఆవిడని చూస్తే మహాకాళిని చూసినట్లు ఉంటుంది.
అసలు మాట్లాడి మామూలుగా అయితే గాని చాలా
<laughs> అదే.
అస్సలు మామూలుగా ఇట్లా ఉంటుంది ఆవిడ.
సైలెంట్ ఉంటారు.
హ్మ్.
ర్యాలీలో చూస్తే కనుక ఇట్లా అయిపోతుంది.
ఆ!
హ్మ్.
అట్లా అల్టిమేట్ మాస్టర్. అందుకే ఆవిడ మేనేజింగ్ ట్రస్టే అనేది పిఎంసి ట్రస్ట్కు.
హ్మ్.
తర్వాత
అంటే చ చూడ్డానికి ఎంత సాఫ్ట్ ఉంటారంటే గనక మేడంతో మాట్లాడితే వినడానికి మనం కొంచెం చెవిలో పెట్టాలి. <chuckles> ఎందుకంటే అంత స్లోగా మాట్లాడతారు జనరల్‌గా.
చిన్నగా మాట్లాడుతుంది.
చాలా చిన్నగా మాట్లాడతారు. కానీ ఆవిడ చేసే వర్క్స్ చూస్తే మాత్రం ఆ ట్రస్ట్‌లో చాలా మేజర్ రోల్. మేనేజింగ్ ఆ మేజర్ రోల్ తీసుకొని అంతే కీ రోల్‌గా ప్రతిసారి ప్రతి మీటింగ్‌కి అటెండ్ అవుతారు. ప్రతి దానికి సలహాలు ఇస్తారు. అట్ the same time చెప్పినట్లులాగా ఏదైతే కీ పా పాయింట్ ఉంటుందో దాన్ని కుండ బద్దలు చెప్తారు. అంతే స్పీడ్‌గా, అంతే కరెక్ట్‌గా నాకు ఇది ఇలా కావాలి, ఇది అని చెప్తారు. ఆహ్, నెక్స్ట్ ధ్యాన జ జగత్ మ్యాగజైన్‌కి అక్కడైతే గనక ఎన్నో సంవత్సరాల నుంచి అక్కడ మన షల్లార్‌లో ఉంటది ఆఫీస్ అది.
అవును.
సో, అంటే సర్వీస్ ఓరియెంటెడ్‌కి ఈవెన్ వాళ్ళ ఫ్యామిలీ కూడా గాని ఎంత సపోర్ట్ చేస్తదో. సో, డెఫినిట్‌గా రియల్లీ గ్రేట్ మాస్టర్స్ వాళ్ళంతా కూడాను.
అయ్యా! హ్మ్.
సో దీనికి వాణి మేడం అనమాట సెక్రటరీ.
హ్మ్.
వాణి మేడం వచ్చేసి సేత్ అకాడమీ చూసేవారు ఇంతకు మునుపు కూకట్పల్లిలో.
హ్మ్.
బాలకృష్ణ సార్ టీంతో ఎంతో వర్క్ చేశారు, హార్డ్ వర్క్ చేశారు. అండ్ ఎన్ని వర్క్షాప్స్ చేశారో లెక్కలేదు. ఆవిడ కమిటెడ్ పర్సన్. ఏదైనా ఒక్కసారి ఇది చెయ్యాలని డిసైడ్ అయిపోతే చేసేస్తారు అంతే. అక్కడ వరకు పరిమితమైన ఒక వ్యక్తి ఫస్ట్లో మీరు సెక్రటరీగా ఉండాలి అని ఆవిడకి ప్రపోజల్ వెళ్ళినప్పుడు నేను ఉండలేను, నేను చేయలేను అంది. కానీ సార్ దగ్గర నుంచి వచ్చింది కదా, పత్రి సార్ దగ్గర నుంచి ఓకే చేశారు. ఒక నాకు తెలిసి సిక్స్ మంత్స్ పాటు ఈ ట్రావెలింగ్ ఇవన్నీ అనుభవం లేదు. హౌస్ వైఫ్గా ఉండే ఒక వ్యక్తి ఈరోజు ఎట్లయిపోయిందంటే రీసెంట్గా అమెరికా వెళ్ళొచ్చింది.
ఓహ్! హ్మ్.
ఓకే, ఆవిడ ఇంతకు మనకు వాణి మేడమేనా అని నేనే ఆశ్చర్యపోతుంటాను ఒక్కొక్కసారి. సింగిల్ లేడీ, సింగిల్ లేడీ ఎంత డైనమిక్ లేడీనో, ఎంత ట్రాన్స్ఫార్మ్ అయ్యారో.
అంత ట్రాన్స్‌ఫార్మ్ అయ్యారు. హ్మ్.
యాక్చువల్గా పత్రి సార్కి విత్తనంలో వృక్షం చూడడం అంటారు చూడు, అది సార్ చూస్తారు అనుకుంటా క్లియర్గా. వీళ్ళు ఒక్కొక్కరిది ఒక్కొక్క టైప్ ఆఫ్ శక్తులు వీళ్ళంతా. ఇప్పుడు మాధవక్కేమో ఒక సీతమ్మ ఎనర్జీ, ఒక ప్యూర్ ఒక పవర్ఫుల్ ఎనర్జీ ఆవిడ.
అవును.
అబండెన్స్ ఎనర్జీ విజయలక్ష్మి గారు.
హ్మ్.
అబండెన్స్ మన కంపెనీకి కానీ ట్రస్ట్కి కానీ అబండెన్స్ క్రియేట్ చేస్తూనే ఉంటారు వాళ్ళు.
విజయలక్ష్మి గారు. హ్మ్.
హనుమంతరావు సారు ట్రబుల్ షూటర్, మొత్తం ఎంటైర్ మూమెంట్ మూమెంట్కి ఆయన ట్రబుల్ షూటర్.
హ్మ్.
ఆయన ఏదైనా రాని ఇట్లా దాన్ని క్లియర్ చేస్తూ ఉంటారు ఆయన.
హ్మ్. హ్మ్.
తర్వాత ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఇక్కడ వాణి మేడం గురించి.
ఈ వాణి మేడంలో ఎన్ని క్వాలిటీస్ ఉంటాయంటే ఆవిడకి ఏ వర్క్ రాదు మొదట్లో, అన్ని వర్కులు ఇప్పుడు రాటు తేలిపోయింది.
హ్మ్.
తర్వాత వర్కును చేస్తున్నప్పుడు చేస్తున్నట్లు కనపడతారు, ఆవిడ చేస్తున్నట్లు ఏం కనపడరు, కామ్గా ఉంటారు, కానీ పనులు అయిపోతూ ఉంటాయి.
పనులయిపోతూ ఉంటాయి.
అటువంటి వ్యవస్థనే పెట్టేశారు ఆవిడ, అంత అద్భుతంగా పనిచేస్తుంటుంది.
మేనేజింగ్ స్కిల్స్ బాగా డెవలప్ అయ్యారు.
ఇంకోటి వాళ్ళ వాళ్ళకి కావాల్సిన అన్నీ కూడా వీళ్ళతో అంతే అద్భుతంగా పనిచేయించుకుంటుంటారు.
హ్మ్.
వాళ్ళు ముందుగానే అంటే ఎందుకంటే అంబాసిడర్స్ మీటింగ్స్ గాని ఇవన్నీ జరుగుతుంటాయి కదా! ఫ్లయర్స్ రిలీజ్ చేయడం ఇలాంటివన్నీ కూడా. వాళ్ళు క్లియర్‌గా ఇన్‌స్ట్రక్షన్స్ ఇచ్చి మాకు ఇవి కావాలండి, ఇలాంటి యాడ్స్ కావాలి, ఇలాంటి ఆహ్, మన బ్రాండ్ అంబాసిడర్స్‌కి వాటికి కొన్ని వాళ్ళ ప్రమోషన్ పర్పస్ కావాలని చెప్పి క్లియర్‌గా చెప్పి మాతో వర్క్ చేయించుకోవడం జరుగుతుంటది. సో, అంటే అది చాలా ఇంకోటేంటంటే వీళ్ళు ఆహ్, ప్లాన్ చేసేటప్పుడు బిఫోర్ టూ, త్రీ మంత్స్ ముందు ప్లానింగ్ ఉంటది. ట్రస్ట్‌లో కూడా.
పక్కా ప్లాన్ ఉంది.
ఆ! ఒక టూ, త్రీ మంత్స్ ముందు అక్కడ లొకేషన్స్ గాని, అక్కడ బయటకి ఈవెంట్‌కి గాని, లేదంటే గనక ఎలా ప్రమోట్ చేయాలి, ఎవరిని గ్యాదర్ చేయాలి, ఎంతమంది ఆహ్, కొత్త పీపుల్‌ని ఆహ్, ఎంకరేజ్ చేయాలి, మోటివేట్ చేయాలి అని దీని మీద వెరీ ప్లాన్డ్‌గా వెళ్తారు. స్ట్రక్చర్‌గా స్ట్రక్చరల్‌గా వేసుకొని దాన్ని ఆహ్, ఎగ్జిక్యూట్ చేసుకుంటూ వెళ్తారన్నమాట. అందులో వాణి మేడం చాలా బెస్ట్ పెర్ఫార్మన్స్ ఇస్తారు.
ఓకే. అసలు చెప్తుంటే ఫస్ట్ చెప్పిన వాణి మేడం క్వాలిటీస్, ఇప్పుడు వాణి మేడం క్వాలిటీస్ అసలు కంపేర్ చేసుకోవడానికే లేదసలు.
మాధవక్క కూడా, మాధవక్కని అసలు ఎవరు వాళ్ళ ఇంట్లో వాళ్ళే ఆశ్చర్యపోతుంటారు.
ఆశ్చర్యపోతూ ఉంటారు.
అస్సలు హౌస్ వైఫ్, నోట్లోంచి మాట రాదు. ఈరోజు కం ఈ ట్రస్ట్కి మేనేజింగ్ ట్రస్ట్ ఆవిడ.
ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే న నా పీఎంసీ ట్రస్ట్‌లోని అంతా స్త్రీ శక్తే.
అదే గదా!
మాక్సిమం.
మ్యాక్సిమం
మాక్సిమం అంతా స్త్రీ శక్తే.
సార్ కూడా ఎప్పుడూ స్త్రీ శక్తికి చాలా ఇంపార్టెన్స్
వెరీ
ఇస్తారు.
ఇస్తారు.
చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు.
వాళ్ళు మాత్రమే కరెక్ట్గా రూల్ చేస్తారు యాక్చువల్గా.
ఎందుకంటే క్రియేషన్ అక్కడి నుంచే కదా స్టార్ట్ అవుతది.
హ్మ్.
ఇప్పుడు ప్రేమ అన్నది జెంట్స్ నుంచి ఎంతైనా కొన్ని కొన్నిసార్లు తెలియకుండా సీరియస్నెస్ వచ్చేస్తుంటుంది.
అవును.
కానీ అట్లా కాదు. నాకు ఎన్నిసార్లు మాధవకి వచ్చి, ఆనంద్ నువ్వు చాలా సీరియస్గా ఉన్నావు, నువ్వు నువ్వు సీరియస్ వద్దు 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 అంటుంటుంది అనమాట. నాకు అక్క ఆ మాటలు అంటున్నప్పుడే నవ్వు వచ్చేస్తుంటుంది.
<laughs>
హ్మ్.
తెలియకుండా ఇప్పుడు సమ్ టైమ్స్ వర్క్స్ సరిగ్గా ఏదైనా అవ్వకపోతే ఒక తెలియని ఆల్రెడీ మనకు కొన్ని ఉంటాయి లోపల, వీళ్ళు వాళ్ళు చెప్తున్నవి, తర్వాత ఇది సరిగ్గా రావట్లేదు, ఈ ఒత్తిడి ఉంటుంది కదా.
అవును.
ఆ కంప్లైంట్స్ అన్నీ లోపల ఉండడం మూలాన ఇక్కడ సరిగ్గా ఏదైనా జరగలేదనుకో వెంటనే కోపం వచ్చేస్తుంటుంది.
కోపమొచ్చేస్తది. అవును.
నాకు అర్థమవుతుంటుంది ఇక్కడున్న పరిస్థితులు కూడా అట్లే ఉన్నాయి, ఎంప్లాయీస్ తగ్గారు, ఇవన్నీ మనకు తెలుసు. కానీ స్టిల్ now ఆ కోపం వస్తుంది. అట్లా ఉన్నప్పుడు అక్క వచ్చి బిహేవియర్ కూడా చిన్న పిల్లలు వచ్చి ఏదన్నా ఇది చేస్తున్నప్పుడు తల్లిదండ్రులకు ఒకలాంటి స్మైల్ వచ్చేస్తుంది కదా ఎంత కోపం ఉన్నా.
అవును. అవును.
అట్లా అక్క వద్దు వద్దు ఇప్పుడు కోపం వద్దు ఇట్లా అంటది అనమాట.
<laughs> Reverse pampering.
అట్లా సీతమ్మ ఎనర్జీ అంతే.
హ్మ్. హ్మ్.
అట్లా శేషరత్నమ్మ గారు next treasurer, most powerful person.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళ డాటర్ శ్రీలక్ష్మి మేడం, మనం నమ్మము, రాజమౌళి సినిమాలో రాజమౌళి కనపడడు, ఏదో అప్పుడప్పుడు కనపడుతూ ఉంటాడు. ఓకే, అట్లానే పిఎంసిలో ఆవిడ అప్పుడప్పుడు కనపడుతూ ఉంటుంది. ఎగ్జాక్ట్ రాజమౌళి ఎంత పవర్ఫుల్లో ఈ పిఎంసికి లేకపోతే పిఎంసి ట్రస్ట్కు మరో రాజమౌళి శ్రీలక్ష్మి మేడం.
అబ్బా! ఆహా!
ఎవ్వరికి తెలియదు ఆ విషయం.
హ్మ్.
ఎంత పని చేస్తుంటారు. ఈరోజు మనము ఇక్కడ ఉన్నాం, కానీ మనకు కడ్తాల్లో విల్లాస్ ఉన్నాయి, అక్కడ షూ ఒక స్టూడియో ఉంది, అంతా ఆవిడ కనుసన్నల్లో ఉంటుంది అంతా.
హ్మ్.
తర్వాత బోర్డ్ మీటింగ్ జరుగుతుందంటే ఆవిడ ఉంటుంది. ఆవిడెవరు? ఇన్కమ్ ట్యాక్స్లో ఆఫీసర్. ఆవిడ కోసం పెద్ద పెద్ద కంపెనీ ఎండీలు, డైరెక్టర్లు వెయిట్ చేస్తుంటారు. వీటికి వచ్చి ఆవిడ టీలు, ఛాయలు, మనకు కాఫీలు అందిస్తూ ఉంటుంది.
అంటే ఎంత ground to earth ఉంటారో మీరు అర్థం చేసుకోండి.
ఓహ్! How so sweet. ఆ!
ఒకసారి ఒక ఆయన వచ్చాడు, మేడం శ్రీలక్ష్మి ఐటీఓ కదా అన్నారు. అవును సార్ అన్నాం. ఆవిడేంటి టీ కాఫీలు తీసుకొస్తుంది అన్నాడు అతను.
హ్మ్.
అంటే ఆవిడ సర్వీస్ చేస్తుంటారు సార్. సర్వీస్ చేయడం ఏంటండి బాబు, ఆవిడ కోసం మేము పోయి గంటలు గంటలు వెయిట్ చేస్తుంటాం, వీటికి వచ్చి ఆవిడేంటి టీలు కాఫీలు ఇస్తుందని చెప్పేసి ఆశ్చర్యపోయినాడు.
ఓహ్!
<chuckles>
ప్రామిస్,
అంటే నేను అన్నది తీసేసారు ఆవిడ కంప్లీట్‌గా.
అంతే.
ఆవిడ జీరో, అసలు జీరో.
It's a zero. ఆ!
ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఎంత క్లోజ్గా ఉంటుందంటే ఆవిడ
Very ground to earth.
హ్మ్.
ప్రతి ఒక్కళ్ళకి కెమెరా డిపార్ట్మెంట్ తీసుకో, ప్రోగ్రామ్ ప్రొడ్యూసర్ తీసుకో, చందర్ తీసుకో, ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా ఏదన్నా ఎవరికైనా చెప్పుకోవాలనుకుంటే వెంటనే శ్రీలక్ష్మి మేడం ఫోన్ చేసి చెప్పుకుంటుంటారు ప్రతి ఒక్కరు.
హ్మ్. హ్మ్.
అంటే అంత కలిసిపోయి ఉంటుంది కూడా. మళ్ళీ లాస్ట్ టైం శివోహం ప్రోగ్రామ్ జరిగింది, she is the one of the major part అనమాట ఆవిడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంత అంత చేసి ఏం చేయనట్లు కామ్గా ఉంటుంది, నాకేం తెలియదు అన్నట్లు ఉంటుంది.
అసల ఆ
<chuckles> ఓకే.
శివోహం ప్రోగ్రామ్‌కైతే మేడమ్ ఎఫర్ట్ అసలు ఎంత ఇదంటే, అక్కడంటే కాశీ వెళ్ళిన దగ్గర నుండి వచ్చేదాకా కూడా అసలు ఎక్కడా కూడా రెస్ట్ లేకుండా పనిచేశారు.
ఇంకోటి ఆవిడకి హెల్త్ బాగాలేదు ఆ టైంలో, కాళ్ళు వాచిపోయి ఉన్నాయి.
హ్మ్.
అసలు అన్ని అన్ని వందల మందికి అకామిడేషన్ చేయడం గాని, లేదంటే గనక వచ్చిన వాళ్ళని రిసీవ్ చేసుకొని ప్రోగ్రామ్ కండక్ట్ చేసి, అక్కడ అన్ని మేనేజ్ చేయడంలోని ఆ!
That she is like organizer ఆ ప్రోగ్రామ్‌కి.
ఆ టైంకి అసల వెరీ వెల్ ఆర్గనైజ్డ్.
ఆవిడ అన్నీ దశావతారం అంటామే, శతావతారం చెప్పాలి ఆవిడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిజం, ఎంత గ్రేట్ మాస్టర్ అంటే అలాంటి పర్సన్ని మనం చూడబోం మన లైఫ్లో. ఒక ఐటీఓ అయి ఉండి ఆవిడ కోసం కంపెనీ డైరెక్టర్లు, ఎండీలు, లేకపోతే సిఎస్ల కంపెనీ చార్టెడ్ అకౌంటెంట్స్ ఇట్లాంటి వాళ్ళు అందరూ పోయి ఆవిడ అపాయింట్మెంట్ కోసం వెయిట్ చేస్తుంటారు. ఆవిడొచ్చి ఇక్కడ టీ కాఫీలు అందిస్తుంటుంది. ఆవిడ వాల్యూ ఎవరికి తెలియదు మామూలుగానే.
అదే గదా! నేను షాక్ అవుతున్నానిప్పుడు.
సో, అంటే అలాగే ట్రస్ట్‌లోని అన్ని అందరూ ఎంత కష్టపడి పనిచేస్తున్నా కూడా, అంటే మిగతా వాళ్ళని కూడా జనాల్ని కూడా సపోర్ట్ ఎలా ఉందంటే ట్రస్ట్‌కి ఓన్ చేసుకున్నారు. పీఎంసీని ఎలాగైతే ఓన్ చేసుకున్నారో the pyramid the PMC ట్రస్ట్‌ని కూడా అంతే ఓన్ చేసుకొని చ చక్కగా అందరూ ఫ ఫండ్స్ ఇవ్వడం గాని, లేదంటే గనక సపోర్ట్ చేయడం గాని, ప్రోగ్రామ్స్ వైస్ అయినా, లేదంటే అంబాసిడర్స్‌గా మారడం గాని, ఎంత ఇదనంటే ఈవెన్ దో పీఎంసీ ఎంప్లాయీస్‌లో కూడా ఈసీఎస్ ప్రాసెస్ ద్వారా.
ఈసీఎస్కి నేనే ఆ రోజు ప్రత్యక్షంగా కూర్చొని పిలిచి మనం ఈసీఎస్ కడదామంటే మన ప్రతి ఎంప్లాయీ ఈసీఎస్ ఒప్పుకున్నారు.
హ్మ్.
అంటే ప్రతి నెల కొంత డబ్బు సపోర్ట్ చేయడం.
ఈసీఎస్ అంటే ప్రతి ఆ! ప్రతి నెల వాళ్ళ సాలరీ నుంచి కొంత అమౌంట్‌ని కాంట్రిబ్యూట్ చేయడం అన్నమాట.
అవునవును.
మనం ఇచ్చేదే తక్కువ, దాంట్లో కూడా మళ్ళీ
దాంట్లో మళ్ళీ
ఆ!
ఈసీఎస్కి ఇస్తాం.
కొన్ని
ఇక్కడ అందులో చాలా మంది ఎంప్లాయీస్ అందరూ కూడా ప్రతి నెల మళ్ళీ పీఎంసీ ట్రస్ట్‌కి ఈసీఎస్ కడుతూనే ఉన్నారు అందరూను కూడా.
is is కడుతున్నారు. అవును.
సో, అది సచ్ ఎ గ్రేట్ ఎక్స్‌పీరియన్స్ అందరికంటే తీసుకోవడమే కాదు, ఇవ్వడం కూడా అన్నది అక్కడ మనం <chuckles> నేర్చుకోవచ్చది. అలా.
అంతే ఇదంతా కూడా చాలా మంచి క్వాలిటీస్ కూడా. అంటే ఒక రకంగా చెప్పాలి అంటే ఇది ఒక అవకాశం. ఇచ్చేదానికి ఒక అవకాశం అనమాట. మన డబ్బు మనం ఎక్కడ పెడుతున్నాం అన్నది చాలా ఇంపార్టెంట్.
యా యా కరెక్ట్.
హ్మ్.
మనం ఖర్చు పెట్టే రూపాయికి విలువ ఉండాలి.
ఆ!
అది లేకపోతే వేస్ట్ అనమాట.
సో ఇప్పుడు ఇంకోటి ఏంటంటే దాని డెవలప్మెంట్లో భాగంగా భూపతిరాజు గారిని, పాల్వంచ హనుమంతరావు గారిని, మన అండలూరు వెంకటేశ్వరరావు గారిని కొత్తగా ట్రస్ట్లోకి తీసుకున్నాం అనమాట. ఎందుకంటే దీని యొక్క సేవలు ప్రపంచవ్యాప్తంగా విస్తరించాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో, ఇంకా ఎనర్జీస్ యాడ్ చేయాలన్నటువంటి ఉద్దేశంతో ఈ ముగ్గురిని మనం మొత్తం మహిళా శక్తి అయిపోయింది కదా, అందుకని ఇప్పుడు పురుష శక్తిని కూడా కొంచెం యాడ్ చేసాం
ఇంకా ఎనర్జీస్ యాడ్ అయ్యాయి.
<chuckles> విస్తరణలో భాగంగా.
<laughs> ఓకే.
విస్తరణలో భాగంగా.
<chuckles>
ఆ!
భూపతిరాజు గారి గురించి ఆయన ఒక నక్సలైటు, ఒక నక్సలైట్ అయి ఉండి ధ్యానంతో తన జీవితాన్ని పూర్తిగా మార్చేసుకున్నాడు. ఈరోజు తెలంగాణకే పిరమిడ్ సేవాదళకి ప్రెసిడెంట్ అయ్యాడు.
ఓహ్! హ్మ్.
మొత్తం ఎంటైర్ తెలంగాణ పిరమిడ్ సేవాదళకి ఆయన హెడ్.
హ్మ్.
ఆయన ఈరోజు the PMC ట్రస్ట్లో ట్రస్టీగా ఉన్నారు. సో అలాగే పాల్వంచ హనుమంతరావు గారు, ఆయన తెలంగాణ ఆంధ్ర ఏం ఉండదు, ఎక్కడైనా వర్క్ ఉంటే అక్కడ పాల్వంచ హనుమంతరావు గారు ఉంటారు.
మొత్తం మనదే. <chuckles>
సో పాల్వంచ హనుమంతరావు గారు ఆయన ఇంతకుముందు పోలీసుగా పనిచేశారు.
ఓహ్! ఓకే.
ఆయన పోలీస్ రిటైర్డ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు పూర్తిగా ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఆ కార్యక్రమాల్లో ఉంటూ ఆయన చేయని వర్క్ అంటూ లేదు, ఆయన చేయని శాకాహార ర్యాలీ అంటూ లేదు.
హ్మ్.
సో ఇప్పుడు ఆయన the PMC ట్రస్ట్లో ట్రస్టీగా ఉన్నారు. అలాగే అండలూరు వెంకటేశ్వరరావు గారు, అండలూరు వెంకటేశ్వరరావు గారి గురించి మనం కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈస్టు వెస్ట్ ఆయన కనుసన్నల్లో ఉంటాయి అవి.
హ్మ్.
ఆయన ఎన్ని పిరమిడ్లు కట్టించారు, ఎన్ని ఎన్ని క్లాసెస్ ఆర్గనైజ్ చేశారు, పత్రి సార్తో ఎంత ట్రావెల్ చేశారు, అక్కడికి వెళ్ళారు అంటే ప్రతి పిరమిడ్ మాస్టర్ తిప్పేదే ఆయన.
హ్మ్.
సో ఈరోజు ఆంధ్రప్రదేశ్ పిరమిడ్ సేవాదళకి హెడ్గా ఉన్నారు ఆయన, ప్రెసిడెంట్ ఆయన.
హ్మ్.
సో ఆయన ఇప్పుడు మనకు ట్రస్టీగా ఉన్నారు
ఓకే. తెలంగాణకి ఈయనైతే ఆంధ్రాకాయన.
ఆంధ్రాకి ఆయన. సో అట్లా ముగ్గురిని ఇప్పుడు మనం తీసుకోవడం జరిగింది the PMC ట్రస్ట్లోకి. అండ్ హనుమంతరావు సార్ సమక్షంలో విత్ ఇన్ షార్ట్ టైం ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఒక అంటే ఒక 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 వృక్ష ఒక ఒక విత్తనం ఉంది, ఆ విత్తనము ఒక స్టేజ్కి రావాలా, అది వచ్చేసింది ఇప్పుడు. ఇంకా ఇప్పుడు పండ్లు అద్భుతంగా రావడం మొదలు పెడుతున్నాయి అన్నమాట. దాంతో మనం ప్రపంచవ్యాప్తంగా విస్తరించబోతున్నాం. The PMC trust ఎందుకు అంటే పిరమిడ్ మాస్టర్ల యొక్క జ్ఞానాన్ని, పత్రి సార్ యొక్క జ్ఞానాన్ని, ఈ భూమండలం మీద ఆధ్యాత్మిక శాస్త్రాన్ని బోధించే గురువులందరి యొక్క బోధనలను ఇప్పుడు ఏఐ అనేటువంటి టెక్నాలజీతో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీతో ప్రతి భాషలోకి ఈ జ్ఞానాన్ని మనం తర్జుమా చేయాలి. తర్జుమా చేయాలంటే డబ్బులు కావాలా, డబ్బులు కావాలంటే దానికి ఒక వ్యవస్థ కావాలా. ఆ వ్యవస్థే the PMC trust. ఈ సంవత్సరం అది ట్వంటీ ట్వంటీ మ్యాచ్ ఆడబోతుంది.
ఓహ్!
వెయిటింగ్ మేము ఇక్కడైతే మ్యాచ్ చూడటానికి.
ఎస్ ఎస్ అందరం ఈసారి మనం ట్వంటీ ట్వంటీ మ్యాచ్ను నువ్వెంత ఈగర్గా వెయిట్ చేస్తున్నావు, నేను కూడా అంతే ఈగర్గా వెయిట్ చేస్తున్నాం.
అంటే మార్పు మనం ఎప్పుడు కొత్తదనం కోరుకుంటుంటాం కదా! సో, ఇప్పుడు చూడబోతున్నాం అవి.
ఎగ్జాక్ట్లీ. చూసారు కదా, అప్డేటెడ్ వెర్షన్లో the PMC trust ముందుకు కొనసాగుతుంది. సో కొత్త ఎనర్జీస్ కూడా యాడ్ అయ్యాయి. ఇప్పుడు ట్వంటీ ట్వంటీ మ్యాచ్ అనేసరికి ఆ వర్డే చాలా మంచి వైబ్ ఇచ్చింది కదా. ఈ ట్వంటీ ట్వంటీ మ్యాచ్ ఎలా ఆడబోతుందో మనందరికీ తెలుసు. ఇప్పటి వరకు సూపర్ సిక్స్లే కొట్టాం, ఇకపైన కూడా సూపర్ సిక్స్లే ఉంటాయని నాకు తెలుసు, మీకు కూడా తెలుసు. సో ఇది ఇవాల్టి మేము సైతం పిఎంసి కోసం.